మేమైతే వాళ్ళైతే చేపలు పట్టడానికి అయితే వచ్చాం. ఫస్ట్ చేపలు పట్టడానికి మన కాడ గోధుమ పిండి, గుడ్డు, ఫుడ్ కలర్ అయితే ఉండాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి.
అన్నయ్య, డాడీ, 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 తగిలేలే. అయ్యో, నాకు తగిలేలే.
నీళ్ళు పట్టుకుంటా కొంచెం
గాలం కావాలి.
దొరక.
దొరకడు గొరక.
ఏంట్రా అంత గట్టి ఉంది ఇది?
అబ్బా, సరిగ్గా పెట్టుకున్నాయి నోట్లో బలంగా.
డాడీ, నా గాలం ఏంది?
బతికిద్ది.
వీడియో తీసింటే బాగుంటుంది కదా సార్ మీకు చక్క పట్టేటప్పుడు.
మళ్ళీ ఇంకా
బా, నేనే పెద్దది కొట్టా.
మీ తమ్ము బెండ్ లేకుండా లాగుతాడు తర్వాత.
డాడీ.
ఏం పడిందో పెద్ద చేప ఇది, ఎవరికి తెలియదు. చేపలన్నీ ఎవరికి తెలియదు ఇది.
డాడీ, గ్యారంటీ ఏంది? రెండు గాలాలు. అన్న, పిండి పడు. అన్న, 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 పిండి పడతాను.
స్వామి.
గొరక, గొరక.
నేను పడుతున్నాను అంతే.
అబ్బా బాబా బాబా.
అన్న, అన్న, పిండి పెట్టు.
ఏం చేప అది?
చైనా గొరక.
చూపించు, చూపించు.
అసలు చైనాలో నుంచి ఇండియాకి ఎలా వచ్చింది చైనా గొరక?
తీ, తీ, ఓపెన్ చేయి.
డాడీ, ఏడో వచ్చింది డాడీ.
ఎన్ని చేపలు పట్టాము ఇప్పుడు?
చాలా పెద్ద చేప.
Cat fish. ఎవరు తినరు కదా.
గుచ్చుకుంది, ముళ్ళు గుచ్చుకుంది కాలుకి, బ్లడ్ వస్తుంది. దీన్ని ఏం చేస్తారు ఇప్పుడు? మళ్ళీ ఇంకా ఎంతలా ఉందో.
అంకుల్, ఇటు రానిమాకండి అంకుల్, ఇటు వస్తే మళ్ళీ అన్ని ముళ్ళు తినేసిద్ది.
కూర్చుంది డాడీ,
వెళ్ళు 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 లోపల.
అయ్యో, ఈరోజు మా వాళ్ళందరూ పట్టిన చేపలు ఇవన్నీ. అబ్బో, ఇవన్నీ పేర్లేంటి స్వామి?
గొరకలు.
తప్పుకో స్వామి, కనిపించట్లేదు.
గొరకలు, చైనా గొరకలు.
స్వామి, నీ చేతిలో ఉన్న చేప ఎన్ని?
మోసు.
మోసు చూపించు సరిగా. అది సూపరు. పట్టిన వాళ్ళు ఎవరు?
మన్నయ్య.
నేను.
ఇయ్యో, ఈయనే పట్టాడు. ఈయన పేరేంటే?
మణికంఠ.
ఏ,
యా, టచ్ చేస్తుంది.
చేప చాలా మంది పట్టారు.
తెచ్చావా?
ఏయ్, పట్టు.